Short films ద్వారా నటిగా కెరీర్ను మొదలుపెట్టింది vaishnavi chaitanya. సాఫ్ట్వేర్ డెవలపర్ అనే వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లలో నటించింది. అలా వైకుంఠపురంలో, టక్ జగదీష్ వంటి సినిమాల్లో నటించింది. ఈ క్రమంలో సాయి రాజేష్ దర్శకత్వంలో ఆనంద్ దేవరకొండ హీరోగా వచ్చిన బేబీ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఇందులో ఇద్దరు అబ్బాయిల్ని మోసం చేసి మరొక అబ్బాయిని పెళ్లి చేసుకునే క్యారెక్టర్లో నటించి అందరినీ మెప్పించింది. ఎంతో పద్ధతిగా కనిపించే వైష్ణవి చైతన్యను బోల్డ్ సీన్స్ లో చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ సినిమా అప్పట్లో ఎంత సెన్సేషన్ అయిందో అందరికీ తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద ఏకంగా వంద కోట్లకు పైగా వసూళ్లను సాధించి సంచలనం సృష్టించింది. ఈ సినిమాలో వైష్ణవి చైతన్యకు బెస్ట్ యాక్ట్రెస్ ఫిల్మ్ఫేర్ అవార్డు దక్కించుకుంది. ప్రస్తుతం సిద్ధు జొన్నలగడ్డ హీరోగా vaishnavi chaitanya ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తరచూ తనకు సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. తాజాగా కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ఈ ఫోటోలలో సంప్రదాయమైన చీరకట్టులో కనిపించి అందరినీ ఆకట్టుకుంటుంది. దీంతో ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.